అని. అయితే ఒకటేంటంటే విచిత్రం, ఈ రాహుల్ గాంధీ గారు ఎప్పుడు సెల్ఫ్ గోల్ చేస్తూ ఉంటారు. గతంలో వరంగల్కి వచ్చి రైతుల మేనిఫెస్టో అని చెప్పిండ్రు, ఏంటిది అజెండా అని అందరు కూడా చూసారు, మీడియా వాళ్ళ వీడియో రిలీజ్ చేసారు, what is the agenda today అని. ఆయనకి స్క్రిప్ట్ రాసి ఇచ్చిర్రు. ఆయన స్క్రిప్ట్లో ఇక వీళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్లో అన్ని హామీలు ఇచ్చిండు. బోనస్ 500 రూపాయలు అని చెప్పిండు, పంటకు 15,000 రూపాయలు ప్రతి ఎకరానికి అని చెప్పిండు. ఆ హామీలు చెప్పారు కానీ ఇవాళ ఆ హామీలు ఇప్పటి వరకు కూడా నెరవేర్చలేదు. ఈసారి తుక్కుగూడకు వచ్చి కేసీఆర్ గారి మీద ఫోన్ ట్యాపింగ్ ఆరోపణ వేసింది రాహుల్ గాంధీ. ఎన్నికలంటే ఇక ఓట్లు కావాలి, ఓట్లు కావాలి కాబట్టి కాంగ్రెస్కి చేసింది ఏం లేదు 100 రోజుల్లో, కాబట్టి రైతు ఆత్మహత్యల నుంచి ఎట్లా డైవర్ట్ చేద్దామా, ఎండిపోతున్న పంటల గురించి మాట్లాడకుండా ఎట్లా డైవర్ట్ చేద్దామా, రైతుల డిమాండ్లు ఏమవుతున్నాయో లేకుంటే బోనస్ అని ఇలా బీఆర్ఎస్ నాయకులు గ్రామ గ్రామాన పల్లెల్లోకి పోయినప్పుడు అక్కడ ఎండిపోతున్న పంటలు చూస్తున్నప్పుడు వాటి నుంచి ఎట్లా డైవర్ట్ చేద్దామా. ఒకళ్ళేమో ఐపీఎల్ అంటారు, ఒకళ్ళు ఫోన్ ట్యాపింగ్ అంటారు, ఒకళ్ళు కాళేశ్వరం అంటారు. ఇప్పుడు కాళేశ్వరం మాట్లాడతలేరు, ఎందుకంటే కాళేశ్వరం మాట్లాడితే మళ్ళీ గాయత్రి పంప్ హౌస్ నీళ్లు కనబడుతున్నాయి కాబట్టి. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక వెబ్ సిరీస్ నడిపిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ఎలక్షన్లో ఎట్లా అజెండా చేసుకోవాలి, మోదీ గారికి ఏమో దేశవ్యాప్తంగా ఈడీ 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 అని ఎట్లా దొరికిందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ మాట్లాడాలి, ఫోన్ ట్యాపింగ్ చేసి బురద జల్లి కేసీఆర్ గారి పార్టీ మొత్తం ఇదే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. ఇదే ఓహో ఒకళ్ళు 10 లక్షలు అంటారు, ఒకళ్ళు లక్ష ఫోన్లను అంటారు, దానికి రకరకాల ఏందది 200 మీటర్లలో తేడా, 200 మీటర్ల రేడియస్లో అక్కడ ఎక్విప్మెంట్ పెట్టుకుంటేనట, అట్లా పెట్టుకొని 10 లక్షల, మేము కాదు అన్నది, ఇగోండి లెక్క చూడండి, ఇది రాస్తున్న పత్రికలు, 10 లక్షల కాన్వర్జేషన్స్ ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు అని ఇది ఆరోపణ వేసారు. అంటే 10 లక్షల కోసం మళ్ళా ఏమని ఆరోపణ, దీనికోసం వార్ రూమ్స్ ఏర్పాటు చేసిర్రంట. 200 మీటర్స్ రేడియస్లో ఇదేదో ఎక్విప్మెంట్ పెట్టుకుంటేనంట ఈ 10 లక్షల ఫోన్లు అయితే అంట. అంటే మరి 10 లక్షల ఫోన్లు మీరు అంటున్నట్టు రాజకీయ నాయకులది, వ్యాపారవేత్తలది, హవాలా ఆపరేటర్లది, సినీతారులది ఇవన్నీ చేసిర్రంటే మరి 10 లక్షల ఆఫీసులను కూడా కిరాయికి తీసుకోవాలి కదా. మరి సీజ్ చేసిర్రా? ఎన్ని ఆఫీసులను సీజ్ చేసిర్రు? 200 మీటర్ల రేడియస్లో పెట్టి చేయాలి అని అంటే మీరు అంటున్నట్టు 10 లక్షల ఫోన్ కాన్వర్జేషన్స్ అంటే మరి 10 లక్షల ఆఫీసులను సీజ్ చేసిండ్రా?
ఇష్టం వచ్చినట్టు ఆరోపణ ఇది. ఇక ఈ స్క్రిప్ట్ని రాహుల్ గాంధీ గారికి అందించారు. అయితే మేము ఏమంటున్నామంటే రాహుల్ గాంధీ గారు చాలా పెద్ద సెల్ఫ్ గోల్ చేశారు. రాహుల్ గాంధీ గారు కేసీఆర్ గారిని జైల్లో వేద్దామనే ప్రయత్నం చేస్తారు కదా, ఫస్ట్ జైల్లో వేయాలంటే పాపం మరి ఈ పెద్ద మనిషిని జైల్లో వేయాలి. ఎవరో కాదు, రాహుల్ గాంధీ గారు ఎంపీగా ఉన్నప్పుడు, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు గౌరవనీయులు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని హోదాలో ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. I'm aware of corporates nervous but phone tapping needed, phone tapping అవసరం అని చెప్పింది. వ్యాపారవేత్తలు భయపడుతున్నారు, కార్పొరేట్స్ భయపడుతున్నారు, కానీ ఫోన్ ట్యాపింగ్ అవసరం అని చెప్పింది. అయ్యా రాహుల్ గాంధీ, మీ నాయకుడు ప్రధాని, అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చేసిర్రా విచారణ మన్మోహన్ సింగ్ గారిని? చేసిర్రా ఇట్లా బద్నాం మన్మోహన్ సింగ్ గారిని? మాట్లాడిర్రా బహిరంగ సభలలో మన్మోహన్ సింగ్ గారి మీద? నడిపించిర్రా ఇట్లా ఓటీటీ సిరీస్ మన్మోహన్ సింగ్ గారి మీద? PM backs, prime minister backs phone tapping, says in national interest. ఇది మన్మోహన్ సింగ్ గారి స్టేట్మెంట్. ఇది మేము ఇది చెప్తే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ కేసులు వేస్తారు మా మీద, మా ఫోన్లు సీజ్ చేయించుడు, కేసులు వేస్తారు, ఏమో పత్రికలు రాసినాయి, ఆర్టికల్లు చూపిస్తారు అనేసి అంటారు కదా. అందుకే ఇగోండి వీడియో వినండి. మన్మోహన్ సింగ్ గారు ఎట్లా ఫోన్ ట్యాపింగ్ అవసరము ఈ దేశానికి, ప్రధానమంత్రి హోదాలో మన్మోహన్ సింగ్ గారు ఏం మాట్లాడారో వినండి.
I am aware of the nervousness in some sections of the corporate sector arising out of the powers conferred upon governmental authorities to tap telephones for protecting national security and preventing tax. While these powers are needed in the world that we live in, they have to be exercised with utmost care and under well-defined rules, procedures, and mechanisms so that they are not misused. We must also look for solutions through technology to prevent access of telephone conversation to systems outside the institutional framework of government. Legal mechanisms already exist and they are in place. They need to be strengthened for more effective enforcement.
ఇది ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు అవసరం, ఎట్లా అవసరం, ఏ వరకు చేయాలి అని మన్మోహన్ సింగ్ గారు మాట్లాడింది. మరి రాహుల్ గాంధీ గారికి అప్పుడు సోయలేదా? అప్పుడు ఎంపీగా ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీకి జనరల్ సెక్రటరీ, ఆ తర్వాత వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు కదా. మరి ఇవాళ మన్మోహన్ సింగ్ గారి మీద ఎందుకు విచారణ చేయలేదు ఫోన్ ట్యాపింగ్ కోసం ఇంత మాట్లాడి? ఇగోండి, Telecom Regulatory Authority of India వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఆనరబుల్ ఢిల్లీ హైకోర్టుకి ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఫోన్ ట్యాపింగ్ విషయం మీద ఆ డీటెయిల్స్ అవి కూడా బయట పెట్టలేము అనేసి ట్రాయ్ వాళ్ళు ఇచ్చారు. మేము ఇది అనేది ఏంటంటే, చేయండి, ఇప్పుడు విచారణ చేయండి, నిష్పాక్షికంగా విచారణ చేయండి, రాజకీయ విచారణ కాదు. అందరినీ విచారణ చేయండి, ట్రాయ్ని అడగండి, అవునా ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయా ఇక్కడ, జరిగితే ఎవరి, ఎందుకు ఇంట్లో ఈ పార్టీలో ఈ కేసులో ట్రాయ్ని ఎందుకు పెట్టలేదు, టెలికాం ప్రొవైడర్స్ని ఎందుకు పెట్టలేదు? ఎందుకంటే కొందరిని కాపాడే ప్రయత్నం చేస్తుందని మాకు అనుమానం వస్తున్నది. ఏది నిజమో తెలుస్తుంది ఇది ఇవాళ. ఇది అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఇది. నేడు వారు టీఎస్పీఎస్సీ చైర్పర్సన్గా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? Congress leaders phone tapping charges baseless. Congress వాళ్ళు వేస్తున్న ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఇది బేస్లెస్, తప్పు. ఇందులో మొత్తం కూడా మీరు రాసిన వారి స్టేట్మెంట్ ప్రకారంగా ఇచ్చిన, ఇది ఎప్పుడో కూడా కాదు, మొన్న 2021లో ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. మేము ప్రభుత్వంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ తీసుకుంటాం, ఇవి అవి అని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినాయి. ఇవాళ శివధర్ రెడ్డి గారు ఉన్నారు కదా, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్, వారు చేసిర్రా ఫోన్ ట్యాపింగ్ అని అప్పుడు రాసిరు పత్రికలు, ఇవన్నీ కూడా రాసిరు. ఇవాళ ఎందుకు మరి మౌనంగా ఉన్నారు శివధర్ రెడ్డి గారు? ఎందుకు వారిని కేసులో పెట్టలేదు? ఇవాళ రవి గుప్తా గారు డీజీపీ గారు ఉన్నారు, వారు అప్పుడు హోమ్ సెక్రటరీ. ఫోన్ ట్యాపింగ్ చేయాలి అని అంటే హోమ్ సెక్రటరీ అథారిటీ ఉండాలి, అథరైజ్ సిగ్నేచరీ ఉండాలి. మరి రవి గుప్తా గారు ఇందులో పార్టీగా చెప్పిర్రా, సమాధానం చెప్పిర్రా, చేసిర్రా, ప్రభుత్వం చేసిందా, ప్రభుత్వం సొంతంగా చేసిందా, హోమ్ సెక్రటరీకి తెలియదా, డీజీపీకి తెలియదా, శివధర్ రెడ్డి గారికి తెలియదా, వాళ్ళకి తెలుసా ఏంటిది అనేది వాళ్ళ మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ విచారణ చేపట్టండి. ఇగోండి, ఇది హోంమంత్రిగా జానారెడ్డి గారి మీద వేసిన ఆరోపణ. గతంలో హోంమంత్రిగా జానారెడ్డి గారు పనిచేసిరుగా, ఆ జానారెడ్డి గారి మీద కూడా విచారణ చేపట్టండి. అప్పటి ప్రజారాజ్యం నాయకులు హరిరామ జోగయ్య గారు చిరంజీవి గారికి, వారి పార్టీ అధ్యక్షుడికి లేఖ రాసి జానారెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నారు అని అంటే దాన్ని ఖండించింది జానారెడ్డి గారు. ఎలా మర్చిపోయిర్రా, మీ మీద రాలేదా ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు? ఇట్లా దునియా ఆరోపణలు వచ్చిన రాహుల్ గాంధీ గారు పెద్ద సత్య హరిశ్చంద్రుడని, శుద్ధపూస అని ఇవాళ వచ్చి Telangana గడ్డ మీద కేసీఆర్ గారి మీద ఆరోపణలు వేస్తున్నారు కదా, ఆధారాలు లేకుండా కానిస్టేబుల్లను పట్టుకొని, డిఎస్పీలను పట్టుకొని, ఏసీపీలను, డీసీపీలను పట్టుకొని ఎట్లా గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులను ఎట్లా ఒత్తిడి పెట్టాలి? ఫస్ట్ అరవింద్ కుమార్ గారితో మొదలుపెట్టిర్రు, తర్వాత జయేష్ రంజన్ గారిని టార్గెట్ చేసిర్రు, స్మితా సబర్వాల్ గారిని టార్గెట్ అని అంటారు. ఇవన్నీ కథనాలు రాస్తున్నారు కదా. అంటే అప్పుడు అధికారులు పనిచేసిర్రు కాబట్టి వాళ్ళని ఎట్లా టార్గెట్ చేయాలి, ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఎట్లా జైళ్ళు పంపించి దాని మీదకి దాని బేసిస్గా కేసీఆర్ గారి మీద ఆరోపణలు వేయాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఏంది కొత్త వెబ్ సిరీస్ ఏం లేదు, నెట్ఫ్లిక్స్, అమెజాన్ వీటిలో ఏం నడుస్తలేవు కొత్తవి. అందుకే ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో నడిపించడానికి రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్, రోజు ఒక episode ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అయిందంట, 10 లక్షల ఫోన్లు అయినాయంట, లక్ష ఫోన్లు అయినాయంట, అవి ఇట్లా ఇజ్రాయెల్ నుంచి వచ్చినాయంట, ఇరాక్ నుంచి వచ్చినాయంట, ఇరాన్ నుంచి వచ్చినాయంట. ఆ సాఫ్ట్వేర్లు పెట్టుకొని ఆ హీరోయిన్ గురించి విన్నారంట, ఈ హీరో గురించి విన్నారంట. మరి బిఎస్ఎన్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు, జియో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎయిర్టెల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి అన్నీ తెలియకుండా వాళ్ళు ఇది జరిగినాయా? ఇవాళ ఫస్ట్ విచారణ చేపట్టాలంటే రాహుల్ గాంధీ గారు ఇగోండి ఫోన్ ట్యాపింగ్ అవసరం అని దాన్ని బ్యాకింగ్ చేసిన మన్మోహన్ సింగ్ గారి నుంచి మొదలు పెడతారా? లేదు, పెగాసెస్ అని పార్లమెంట్లో బీజేపీ వాళ్ళ మీద పెద్ద ఆరోపణలు వచ్చినాయి, దుమారం వచ్చినాయి. ఇలా బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడబట్టే ఫోన్ ట్యాపింగ్ గురించి. పెగాసెస్కి అయిన బీజేపీ వాళ్ళు తీసుకొని వచ్చి దేశవ్యాప్తంగా వాళ్ళు చేసుకుంటా వాళ్ళు కూడా మాట్లాడబట్టే. మేము ఒకటే చెప్తున్నాం, గీ ప్రచారాలకు భయపడేది లేదు. పొద్దున్న లేస్తే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా బీజేపీ వాళ్ళు కేసీఆర్ గారిని జైలు వేస్తాం, చెంచల్గూడలు వేస్తాం, చెర్లపల్లిలు వేస్తాం. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు అదే పాట పట్టారు. ఆ కేసులో పసలేదు, పుట్టి సినిమా స్క్రిప్ట్ నడిపిస్తున్నారు. ఆ స్క్రిప్ట్లో భాగంగా ఇవాళ వాళ్ళ అజెండా ఏంది? నరేంద్ర మోదీ గారు వచ్చి జగిత్యాల్లో ఈడీ కేసు కదా అని మాట్లాడారు. ఏమైంది ఈడీలో ఏం తెలిసింది? మొన్న సంజయ్ సింగ్ అని ఆమ్ ఆద్మీ పార్టీ ఆయన విడుదలైనప్పుడు ఏమని చెప్పారు? గింత కూడా రూపాయి కూడా దొరకలేదు మీకు మనీ ట్రైల్ అని చెప్పిరుగా. రూపాయి దొరకలేదు ఇప్పటి వరకు. వాళ్ళని అట్లనే పెడుతున్నారు, బెయిల్లు వస్తున్నాయి. శివసేన సంజయ్ రౌత్ మీద కేసు వేసిర్రు, రూపాయి దొరకలే ఎవరిది. ఇట్లనే జార్ఖండ్ ముఖ్యమంత్రిది మాత్రం దొరికింది ఈడీ వాళ్ళకు, నిన్న స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. జార్ఖండ్ దాంట్లో దొరికింది. ఏం దొరికిందబ్బా అనుకుంటే ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్ అంట ఈడీ వాళ్ళకు.
ఒక ముఖ్యమంత్రిని, జార్ఖండ్ ముఖ్యమంత్రిని టీవీ ఫ్రిడ్జ్ దొరికినందుకు ఈడీ వాళ్ళు గిరఫ్తారు చేశారు, మోదీ గారి ఈడీని. ఇవాళ మేము రాహుల్ గాంధీ గారికి చెప్తున్నాం, మొన్న గిట్లనే వచ్చి అబద్ధాలు ప్రచారం చేసి team B team B team B అన్నావు. ఎవరు ఓడగొట్టిరు బండి సంజయ్ గారిని? కేసీఆర్ గారి పార్టీ ఓడగొట్టింది. ఎవరు ఓడగొట్టిర్రు రఘునందన్ రావు గారిని? కేసీఆర్ గారి పార్టీ ఓడగొట్టింది. ఇవాళ ఎవరిని పెట్టుకున్నారు మీరు? డమ్మీలను పెట్టుకున్నారు అభ్యర్థులుగా. కరీంనగర్ అభ్యర్థి అయ్యిర్రా ఇంకా కాంగ్రెస్ పార్టీకి? అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లా రాహుల్ గాంధీ గారు అప్పుడు ప్రచారం చేయలే, ఇప్పుడు కూడా చేయరు. ఎందుకు? Match fixing. అందుకే కదా రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, అది రావనుకోండి ఆ నంబరు, కానీ 14 సీట్లు వస్తాయి మాకు అని. మరి ఎవరికి ఏ సీట్ అప్పచెప్పిర్రు? సికింద్రాబాద్ అప్పచెప్పిర్రా? మల్కాజ్గిరి బీజేపీకి అప్పచెప్పిర్రా? లేదు కరీంనగర్ అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారా? స్పష్టంగా తెలుసు టీం బి ఎవరో భారతీయ జనతా పార్టీకి. ఇవాళ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ పెరగాలంటే రాహుల్ గాంధీ కాంగ్రెస్ ఉండాలి అనేది ఉన్నది. రాహుల్ గాంధీ ఉట్టిగానే ఇక్కడికి వచ్చి అబద్ధాలు మాట్లాడతాం, కేసీఆర్ గారి మీద ఉట్టిగానే బురద చల్లుతాం, ఆ సునీల్ కనుగోలు అనే ఆయన స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని చదువుతాం అంటే ఊరుకునేది లేదు. మళ్ళా మేము పుసుక్కని పరువు నష్టం దావా వేస్తే మా మీద కేసేస్తారా కేటీఆర్? పరువు నష్టం దావా వేస్తారా అని. మీరు ఏది పడితే అది మాట్లాడాలి, మీరు ఆధారాలు లేకుండా ఆరోపణలు వేయాలి. మళ్ళా మేము చట్టపరంగా మేము పోతేనేమో గట్లెట్లేస్తారు, మీరు కేసులు ఎట్లేస్తారు అని చెప్తారు. రాహుల్ గాంధీ గారి మీద మా పార్టీ ఎలక్షన్ కమిటీ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఫిర్యాదు కూడా చేస్తారు ఖచ్చితంగా. ఇవన్నీ ఆధారాలు కూడా మన్మోహన్ సింగ్ గారు గతంలో మాట్లాడిన, ప్రధాని హోదాలో మాట్లాడిన వీడియోతో సహా ఇవన్నిటిని కూడా ఎన్నికల కమిషన్ కూడా ఇస్తాం. ఈ ఫోన్ ట్యాపింగ్ దాన్ని, ఎందుకంటే జాతీయ భద్రత కోసము అనేసి మన్మోహన్ సింగ్ గారు చెప్పారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కేటీఆర్ గారు ఏమన్నారు కేటీఆర్ గారు? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ పని ఏదో చేసినట్టున్నారు అనగానే కథం. అగో అట్లెట్లా ఒకటి రెండు అయితే గట్లెట్లా చేస్తారు ఒకటి రెండు? కేటీఆర్ గారు ఒప్పుకున్నట్టే చూసిర్రా, రెండు చేసిన వాళ్ళు 20 కూడా చేసి ఉండొచ్చు అని. మరి ఇదేంది? మరి ఇదేంది వీళ్ళ టైంలో చేసింది మన్మోహన్ సింగ్ గారు ఏంది మరి? కేవలం ఇది ఒకటే కాదు, వాళ్ళ టైంలో 2011లోనే 1,00,000 ఫోన్ ట్యాపింగ్, 1,00,000 ఫోన్స్ను ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అని ఉన్నది. And they have supported it. దానికోసం ఎవరిని జైల్లో వేస్తారు? రాహుల్ గాంధీ గారిని పెడదామా, లేకుంటే ఆ ప్రభుత్వానికి పెద్ద అయిన యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారిని పెడదామా, లేకుంటే మన్మోహన్ సింగ్ గారిని పెడదామా? రాహుల్ గాంధీ గారు వచ్చింది కదా, పోయింది కదా, మాట్లాడేసి వెళ్ళిపోయారు కదా అంటే మేము మర్చిపోతామని అనుకోకండి. ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులు ఇవాళ దాని గురించి ఇంకా కంటిన్యూ మాట్లాడుతుంటే మేము భయపడి సైలెంట్ ఉండము. ఇవన్నింటినీ కూడా తీస్తాం, ప్రజల ముందు పెడతాం. ఇవాళ ఉట్టిగానే అబద్ధాలు మాట్లాడాలి, కేసీఆర్ గారిని టార్గెట్ చేయాలి, మేము ప్రభుత్వంలో ఉన్నాం కదా ఆయనని ఎట్లా కార్నర్ చేయాలి అని రోజు ఇదే నడిపిస్తున్నారు. దాన్ని ప్రజల ముందు పెడతాం, ఇవన్నిటిని కూడా డెఫినెట్గా ఎదుర్కొంటాం. Thank you. మా ఎలక్షన్ టీం, మా ఎలక్షన్ పార్టీ తరఫు నుంచి ఎన్నికల కమిషన్కి వెళ్ళి మా